భయం. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి, భూమి మీద పుట్టిన ప్రతి మనుషుడు దేనికి భయపడకపోయినా చావుకు భయపడతాడు. హల్లెలూయా. ఈ చావు అనే మాట ప్రతి మనుష్యుని భయపెట్టిస్తుంది. హల్లెలూయా. భూమి మీద పుట్టిన ఏ మనుషుడు కూడా చావాలి అనుకోడు. భూమి మీద ఉన్న ఏ మనుషుడు చావాలి అనుకోడు, తను బ్రతకాలనే కోరుకుంటాడు. సరే, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలము నలభై సంవత్సరాలు, ఇంకా బ్రతకాలని ఉంది, మళ్ళొక పది సంవత్సరాలు పొడిగించిండు. నేను ఇప్పుడే చావాలని లేదు, ఇంకా బ్రతకాలని ఉంది, మళ్ళొక పది సంవత్సరాలు పొడిగించిండు. ఇంకా ఇప్పుడు చావాలని లేదు, ఇంకొక పది సంవత్సరాలు పొడిగించిండు. నీ సంవత్సరంలో అయ్యా నేను ఇప్పుడే చనిపోద్దయ్యా అని నీ జీవితంలో హిజ్కియా వలె ప్రార్థన చేస్తున్నప్పుడల్లా దేవుడు నీ ఆయుష్కాలాన్ని పొడిగిస్తూ ఉన్నాడు. ఓకే, నీ ఆయుష్కాలాన్ని బట్టి దేవునికి ఏమైనా సంతోషముగా ఉన్నదా అంటే, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనుష్యుడు ఏదో ఒక దినమున ఈ భూమి విడిచిపెట్టి వెళ్ళిపోవలసినదే. ఇది శాశ్వతము కాదు మనకు. మన శాశ్వత రాజ్యము పరలోకము, అంటే ఈ లోకమును విడిచిపెట్టాలి. అయితే ఒక గోధుమ గింజ భూమి మీద ఉండగా ఆ భూ ఆ గోధుమ గింజను తీసుకొచ్చి మనం డబ్బాలలో పెట్టుకుంటే అది మనకు ఆహారము ఇయ్యదు. కానీ గోధుమ గింజ భూమిలో పడి చావాలా? భూమిలో గోధుమ గింజ పడి చస్తేనే అది మనకి ఏమిస్తుంది? ఆహారాన్ని ఇస్తుంది. ఒక్క గోధుమ గింజ భూమిలో తొవ్వి నాటితే అది చెట్టు పెరిగి గుత్తులు గుత్తులుగా గోధుమలు వస్తాయి. హల్లెలూయా. అయితే మన జీవితము కూడా మనం ఒక గోధుమ గింజను పోలి ఉన్నాము. ఒక దినమున మనము చనిపోతాం. చనిపోయిన తర్వాత అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. అంటే మనము చనిపోయినాక మన ఆత్మ నరకానికి పోకూడదు. ప్రభువు మనల్ని తయారు చేసేటప్పుడు తన స్వస్థలతో తయారు చేశాడు, తన పోలిక చొప్పున మనల్ని తయారు చేశాడు. తన పరిశుద్ధమైనటువంటి ఆ జీవము మన నాసిక రంధ్రాలు ఊదిన వెంటనే మన జీవముతో లేచి ఉన్నాము. ప్రభు మనల్ని ఎందుకు భూమికి పంపించాడంటే, మనము భూమి మీద ఫలించి అభివృద్ధి పొంది దేవుడు ఎలా అయితే మనల్ని భూమి మీదకి ఎలా అయితే భూమి మీదకి మనల్ని దేవుడు తీసుకొచ్చాడో మనం మరలా మరలా పాపము లేకుండా పరిశుద్ధుని దేవుని దగ్గరికి మనము వెళ్ళాలి. అంటే నీ ఆయుష్కాలం ఎన్ని సంవత్సరాలు పొడిగించినా సరే నువ్వు పాపములోనే ఉంటున్నావు, కానీ పాపమును కడుక్కోవట్లేదు. కానీ మరణం అంటే భయం. ఎందుకు దేవుడు మన ఆయుష్కాలం పొడిగిస్తున్నాడంటే మన పాపాలు కడుక్కొని ప్రభు రాకడికి సిద్ధపడడానికి. హల్లెలూయా. ఎనిమిదో మాసం అంతా కాపాడి తొమ్మిదో మాసంలోకి మనం ప్రవేశపెట్టాడంటే మనలో పొరపాట్లు పాపాలుంటే మనము కడుక్కొని మనము కడుక్కొని ప్రభు రాకడికి సిద్ధపడడానికి దేవుడు మన ఆయుష్కాలాన్ని దినదినము పొడిగిస్తూ ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఇచ్చిన ఈ ఆయుష్కాలాన్ని వ్యర్థపరచకుండా, మన జీవిత కాలం వ్యర్థపరచకుండా, మన దీపము ఉండగానే ఇంటిని చక్కబెట్టుకోవాలి. మన ఆయుష్కాలం ఉన్నప్పుడే మనము దేవుని రాకడికి సిద్ధపడాలి. ప్రతి పాపము నుంచి మనం విడుదల పొందుకోవాలి. చెడు సహవాసములు కావచ్చు, పాపము ఏదున్నా అది విడిచిపెట్టుకోవాలి. అది విడిచిపెడితేనే మనకు పరలోక రాజ్యం. అందుకే క్రీస్తునందున్న వారికి ఎల్లప్పుడూ జయమే, ఎల్లప్పుడూ సంతోషమే, ఎల్లప్పుడూ ఆనందమే. హల్లెలూయా. మనం భూమి మీద ఉన్నామంటే మనం నీతిమంతులు తీర్చబడి పాపములో నుంచి విడుదల పొందుకొని అనేకులు రక్షణలోకి నడిపించి మనము ప్రభునందు నిద్రించాలి. అంతేకాని మనము పనికి రాకుండా ఈ భూమి నుండి మనము వెళ్ళిపోకూడదు. దేవుడు ఒక ప్రణాళిక కలిగి మనల్ని భూమి మీదకి పంపించాడు. తన పని మన ద్వారా జరిగించుకుని ఆశపడుతున్నారు. తన పని మనము చేయడానికి దేవుడు మనల్ని ఏర్పరచాడు. హల్లెలూయా. ఈ రోజున పాలకొల్లులో మరి అమ్మ తేజ గారు మీటింగ్ ఏర్పాటు చేస్తే సేవకులే, పాలకొల్లున్న సేవకులే అమ్మ తేజ గారిని అడ్డుపరచ రాకుండా, ఆ మీటింగ్ జరగకుండా ఎన్నో దుర్భాషలాడుతూ వారిని బయటికి పంపించేశారు. హల్లెలూయా. నైటు ఒకటి పన్నెండు గంటల ప్రాంతంలో స్టేషన్లో ఉన్నారు తన ఫ్యామిలీతో. ఒక మతోన్మాదులు కాదు అడ్డుపడ్డది, పాలకొల్లులో సేవకులే అడ్డుపడ్డారు. కారణం ఏంటో తెలుసా? ఫెలోషిప్ డినామినేషన్లను పెట్టుకొని ఈ పది మంది సేవకులు తయారయ్యి మా ఫెలోషిప్ మా డినామినేషన్ నుండి వేరే సేవకుని ప్రేమించరు. వేరే సేవకుడు వస్తే వీళ్ళ యొక్క అబద్ధ బోధంతా బయటపడిపోతుంది. ఎందుకంటే దేవుడు ఒక్కొక్క సేవకునితో ఒక్కొక్క తీరుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి పాలకులు ఉన్న సేవకులు అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. ఎందుకంటే మార్కు సువార్తలో పదహారో అధ్యాయంలో రాయబడి ఉంది ఏమనంటే, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. సర్వలోకంకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
మీరు సర్వలో మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
మరియు మీరు సర్వలోకమునికి వెళ్ళి సువార్తను ప్రకటించుడి.
సర్ సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును రక్షింపబడును.
నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడుచున్నవి.
ఏ ఏవనగా నా నామమున దెయ్యములను వెళ్ళ
ఏమనగా తన నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు,
వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాటలాడుదురు మాటలాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను
మరణకరమైనది ఏది తాగినను అది వారికి హాని చేయదు.
అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని అని వారితో చెప్పెను.
రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నందుదురు అని వారితో చెప్పాను. చాలు, హల్లెలూయా. ఏంటంట? వారు పాములను ఎత్తి పట్టుకున్న వారికి చెప్పు,
మరణకరమైనది ఏది త్రాగిననో హాని చేయదు.
వారు మరణకరమైన తాగినను వారికి ఏది హాని చేయదు,
వారు పాములను ఎత్తి పట్టుకొందురు.
వారు పాములను ఎత్తి పట్టుకుంది. హల్లెలూయా. ఈ రోజున ఒక దైవ సేవకుడు ఆ పాలకులు అడుగు పెట్టారు. ఎందుకంటే తన నామమున దయ్యాలను వెళ్ళగొట్టడానికి ప్రభు అధికారం ఇచ్చాడు. మరణకరమైన తాగినది ఏది హాని చేయదు అని ప్రభు ఆ స్థలం పలుకుటకు దైవ సేవకుని పంపించారు. రోగులు స్వస్థపరచ పంపించారు. అక్కడ దేవుని ఎరగని ప్రజలు ఉన్నారు. ఈ సేవకుని ద్వారా ఆ ప్రజల రక్షణలోకి తీసుకురావాలి అని పంపించారు. కానీ ఎవరు అడ్డగించారు? ఇప్పుడు అక్కడ మతోన్మాదులు కాదు, కానీ సేవకులే. ఫెలోషిప్. ఈ ఫెలోషిప్ డినామినేషన్ అనేది చచ్చిపోవాలా. ఏ దేశాల్లో ఏ రాష్ట్రాలలో ఈ ఫెలోషిప్ డినామినేషన్ అనేది ఉండకూడదు. ఈ ఫెలోషిప్ డినామినేషన్ ఎలా ఉంటాయంటే సందాలు కట్టుకుంటారు. కొన్ని దాంట్లో నెలకు చందా కట్టుకుంటూ ఉంటారు, కొన్ని ఏమీ ఉండవు. ఈ ఫెలోషిప్ డినామినేషన్లు ఎందుకు? నిజమైన సేవ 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 చేసేవాడు ఉదయం లేస్తే ఆత్మల భారం కలిగి వెళ్తాడు. ఈ డినామినేషన్ ఉన్నవాడు ఏం చేస్తాడంటే ఫెలోషిప్లో పొద్దుగా లేస్తే ఆ ఫెలోషిప్ ఎట్లా పైకి తీసుకురావాలి, మేము ఎట్లా బయటికి కనబడాలి, దేవుని బయటికి చూపారు వాళ్ళు. ఎవరిని చూపిస్తారు?
ఫెలోషిప్ను చూపించుకుంటారు. ఇప్పుడు అక్కడ జరిగింది అదే, దేవుని నామం దుఃఖకరం చేసి ఆ ఫెలోషిప్ను హైలైట్ చేసుకున్నారు. పాలకులు సేవకులారా, సర్వలోకంకి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని దేవుడు సెలవిచ్చాడు. భూమి ఆయనది, ఆయనదంటే మనందరిది, క్రీస్తు రక్తంలో కడగబడిన వారందరిది ఆ భూమి. కాబట్టి ప్రతి స్థలము, ప్రతి దేశము తిరిగి ప్రతి సేవకుడు సేవ చేయవలసిన బాధ్యత ఉంది. దాన్ని అడ్డగించవలసిన బాధ్యత ఏ నరమానునికి లేదు. అమ్మ తేజ గారు వచ్చి నీ దగ్గర ఉన్న ఆత్మలను భుజాలను వేసుకొని తీసుకొని పోడు. అక్కడ నశించిపోతున్న ఆత్మల సువార్త ప్రకటించడానికి వచ్చారు. కాబట్టి ఇటువంటి వాటిని మీరు అడ్డుపడకూడదు దేవుని కార్యాలకు. నమ్మేవారు ఉంటారు, నమ్మని వారిలో ఈ సూచక క్రియలు జరగవు, నమ్మిన వారిలో ఈ అద్భుతాలు, ఈ సూచక క్రియలు జరుగుతాయని వాక్యమే సెలవిస్తుంది. కాబట్టి ఎవరైతే నమ్ముతారో వారు అద్భుత కార్యాలు జరుగుతాయి. ఎలీషా కాలములో ఎలీషా కాలములో ఆ దేశంలో ఎంతోమంది కుష్ఠరోగులు ఉన్నా నయమాను కుష్ఠరోగి ఒక్కటే తక్కువైపోయింది. నయమానికి ఒక్కనికే స్వస్థత కలిగింది, మరి మిగతా వారు ఎందుకు కలగలేదు? కాబట్టి ప్రతి వారిలో అద్భుత కార్యాలు జరుగుతాయి. ఏదో బలవంతంగా రోగం తీసుకుపోయి ఇతను స్వస్థపరచు, ఇతను స్వస్థపరచని అలా చెడు ఆలోచనతో ఉండకూడదు. విశ్వాసం బట్టి కార్యాలు జరుగుతాయి. వారి విశ్వాసం స్వస్థపరచునని వాక్యము సెలవిస్తుంది. ఒక సేవకులే ఇంత కిరాతకంగా ఉంటే అన్యజనుల మధ్య ఆయన నామము అవమానపరచబడుతుంది ఇటువంటి వారి వల్లే. కాబట్టి పాలకులు సేవకులారా, ఇకనైనా దీన్ని విడిచిపెట్టండి, ప్రభు రాజ్యాన్ని కట్టండి. మీ ఊరుకు ఆశీర్వాదకరంగా, మీ నాయకులకు దీవెనకరంగా, మీ ఇళ్ళకు దీవెనకరంగా, మీ పట్టణాలకు దీవెనకరంగా, మీ సేవలు దీవెనకరంగా, మీ సంఘ బిడ్డలకు దీవెనకరంగా ఉండాలంటే ఇటువంటి సేవకులు ప్రతి ఊర్లో అడుగు పెట్టాలి, రాష్ట్రంలో అడుగు పెట్టాలి. అమ్మ తేజని ఆపితే ఇంకొక తేజని దేవుడు లేపుకుంటాడు, కానీ స్థలాన్ని మాత్రం విడిచిపెట్టడు. మరలా రెండు నెలల్లో దేవుడు అదే స్థలంలో మరలా మునుపటి కంటే నూరంతల అభిషేకముతో గొప్ప మహాసభను దేవుడు ఏర్పాటు చేయబోతున్నారు. దీని స్తోత్రం. కాబట్టి ఫెలోషిప్ డినామినేషన్ తీసేయండి, ఇది సరైనది కాదు. క్రీస్తు రక్తంలో కడగబడిన మనందరము ఒకే కుటుంబము, సేవకులు అనబడిన వారు మనందరం ఒకే కుటుంబము. ఒకరికొకరు సహకరించుకోవాలి. ప్రభుకి విరోధంగా, సేవకులకు విరోధంగా, సంఘానికి విరోధంగా చేయకూడదు. ఒక దినాన్న నీ సంఘస్థులే నీ సంఘం నుంచి వెళ్ళిపోతారు, నీ అబద్ధ బోధ వారు తెలిసిపోతే. కాబట్టి సత్యం ప్రకటిద్దాం, ప్రభు రాజ్యానికి అందరిని సిద్ధపరుద్దాం. ప్రభు దీవించునుగాక. ఆమేన్.